మాతృభావంలో మరో పద్యం. హరిహర బ్రహ్మల పురిటి బిడ్డలు చేసి జోలపాడిన పురంద్రీలలామ యమధర్మరాజు పాశము త్రుంచి అదిలించి పతి భిక్షగొన్న పావన చరిత్ర దగదగద్మాన మధ్యము పూలరాశిగా విహరించియున్న సాధ్వీమ తల్లి పతి నిమిత్తము సూర్య భగవానుని ఉదయింపు నరికట్టి నిలుపు పుణ్యముల పంట అట్టి ఎందరో భరతాంబాడు బిడ్డల మలమతి దేవతాత్వ భాగ్యములు ఓసి పుట్టి నిల్లు మెట్టి నిల్లు పెంచు పుణ్యసతుల కలరు భరతావని భాగ్య కల్పతలలు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పసిబిడ్డలుగా మార్చి జోలపాడిన పతివ్రత మా తల్లి అనసూయ. యమధర్మరాజు పాశాన్ని త్రుంచి భర్త ప్రాణాలను తెచ్చుకొని పరమ సాధ్వి సావిత్రి. దగదగలాడే అగ్ని మధ్య నుండి పూలరాశిలా బయటకు వచ్చిన పరమ పవిత్ర పవిత్ర సీతాదేవి భర్త ప్రాణాలను కాపాడుకోవడానికి సూర్యోదయాన్ని అడ్డుకునే పుణ్యచరిత సుమతి వంటి ఎందరో పతివ్రతల పుణ్యభూమి ఈ భారతదేశం. వాళ్ళు తమ పుట్టింటిని మెట్టింటిని కూడా అదృష్టభరితం చేసిన అదృష్ట కల్పతలు. నక్షత్రం నక్షత్రం భూషణం చంద్రో, నక్షత్రాలకు చంద్రుడే అలంకారం. నారీణాం భూషణం పతి, స్త్రీలకు భర్తలే అలంకారం. పృథివీ భూషణం రాజా, రాజ్యానికి రాజే అలంకారం. విద్య సర్వస్య భూషణం, కానీ చదువు అందరికీ అలంకారం. స్వదేశ పూజ్యతే రాజా విద్వాన్ సర్వత్ర పూజ్యతే. స్వదేశంలో మాత్రమే రాజు పూజింపబడతాడు, విద్వాంసుడు ఎచ్చటైనా పూజింపబడతాడు.